అందరికీ నమస్కారం. నిన్న రాత్రి బుచ్చి మండలంలో కాగులపాడు అట్లాగే దామరమడుగు దగ్గర 3 chicken waste బండ్లు పట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ chicken waste బండ్లకు సంబంధించిన ఎవరైతే డ్రైవర్లు ఉన్నారో ఆ డ్రైవర్ని, అట్లాగే బండి ఓనర్లని, అట్లాగే ఈ చెరువులకు ఎవరైతే లీజుకు తీసుకుని నేర్పించుకుంటున్నారో వాళ్ళ మీద, అట్లాగే చెరువులు ఓనర్స్ మీద, ల్యాండ్ ఓనర్స్ మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. అట్లాగే బండ్లు కూడా సీజ్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది. ఈ వెహికల్స్ కూడా ఎవరైతే ఉన్నారో ఆ వెహికల్స్ ఆర్టీఓ కూడా పెట్టి వాళ్ళ పర్మిట్లు కానీ లైసెన్సులు కూడా క్యాన్సిల్ చేసేదానికి స్ట్రిక్ట్గా దీన్ని అమలు చేస్తున్నాం. అట్లాగే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపించాము. అందరి చెరువులు ఎవరైతే లీజుకి ఇచ్చున్నారో ఆ చెరువుల వాళ్ళందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి ఎంఆర్ఓ గారు అట్లాగే ఫిషరీస్ ఏడీ గారితో సమక్షంలో అందరు ఎఫ్డిఓ గారితో పాటు అందరం కూడా ఒక మీటింగ్ పెట్టుకొని ఆ చెరువులు ఎవరైతే లీజుకి తీసుకున్నారో వాళ్ళ దగ్గర కూడా బైండ్ ఓవర్ చేయించుకున్న వాళ్ళని కూడా మా చెరువుల్లో ఇక నుండి chicken waste అనేది మేము అలౌ చేయమని చెప్పి బైండ్ ఓవర్ చేయించుకోవడం కూడా జరుగుతుంది. ఇట్లాగే ఈ చెక్ పోస్టుల దగ్గర కూడా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ chicken waste ఎక్కడి నుంచి వస్తున్నా కూడా ఆ ఎస్ఐలు కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మా రూరల్ డిఎస్పీ గారు కూడా వెంకటాచలం check post దగ్గర కూడా ఈ chicken waste బళ్ళు వస్తే అక్కడే పట్టుకొని కేసులు నమోదు చేయడం జరుగుతుంది. అట్లాగే ఇటు మర్రిపాడు దగ్గర నుంచి వచ్చేవి కూడా మన మర్రిపాడు check post కానీ అట్లాగే మన బుచ్చి check post దగ్గర కూడా మేము నిఘా పెట్టి, అట్లాగే ఫిషరీస్ డిపార్ట్మెంటు, అట్లాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఏలు, అట్లాగే పోలీసు అంతా కలిసి కంబైన్డ్గా ఆపరేషన్స్ చేస్తాం. పెట్రోలింగ్ తిరిగి ఎక్కడ chicken waste ఉన్నా కూడా లేకుండా చేస్తామని చెప్పి తెలియజేస్తాం. బండ్లు బెంగళూరు నుంచి వచ్చినాయని చెప్పి చెప్పారు.